Hi friends, welcome back SumaTV kitchen. ఎప్పుడైనా chicken leg piece fry తిన్నారా? అయితే ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే leg పీసెస్ తీసుకోవాలి. దీనిలో ఇంకా Kashmiri red chilli powder and red chilli powder, chicken masala, kasuri methi. Kasuri methi మాత్రం కంపల్సరీగా వేయాలి. జీరా పౌడర్ అండ్ తగినంత సాల్ట్ రుచికి సరిపడా, అండ్ కొద్దిగా బ్లాక్ సాల్ట్ కొంచెం టేస్ట్ కోసం వేసుకోండి. And food colour, orange food colour వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. లైట్గా వేసుకోండి కొంచెం కలర్ కోసం. And lemon juice, 1 egg. Egg cut చేయడం మాత్రం నాకు చాలా కష్టం, ఎందుకంటే ఇవి ఉంటాయి కదా, ఈ పెంకులు పడిపోతాయేమోనని నాకు భయము. సో వీటిని బాగా ఈ మసాలాలు ఎగ్ అంతా కూడా ఈ పీసెస్కి పట్టించుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని ఇంకా వీటిని అన్నిటిని కూడా బాగా చికెన్కి మ్యారినేట్ చేసుకోవాలి. రెడీగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టుకొని లోటు మీడియం పెట్టుకొని మంట మంచిగా fry చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. ఇలా fry చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ చిన్నపిల్లలకి ఇవ్వండి, అస్సలు విడిచిపెట్టరు, అంత బాగుంటుంది. చిన్నపిల్లలనే కాదు పెద్దోళ్ళు కూడా. అండ్ ఇందులోనే ఇప్పుడు కొద్దిగా కార్న్ఫ్లవర్ అండ్ మైదా కూడా వేసుకోవాలి. Table spoon maida and 1 table spoon cornflour వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఈ రెండింటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కలుపుకొని దీనికి మంచిగా పట్టించుకోవాలి. పట్టించేసుకొని మ్యారినేట్ చేసుకొని ఒక్క పావు గంట సేపు పక్కన ఉంచేసేయాలి. మంచిగా దీనికి పడుతుంది. ఆయిల్ అనేది బాగా మరిగాక మంట అనేది లో టు మీడియం పెట్టేసుకొని మంచిగా fry చేసుకోవాలి. ఆయిల్ కొంచెం అంటే మరీ వేడిగా లేదు, ఎందుకంటే బాగా fry అవ్వాలి కదా, అందుకోసమని నేను ముందుగానే వేసాను. ఇంకా మంచిగా fry చేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మంచిగా fry చేసుకోవాలి. చుట్టూ కూడా మొత్తం ఇలానే fry చేసుకోవాలి, తిప్పుకుంటూ fry చేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి మంచిగా fry అయినాక. సో ఇలా తింటే ఉంటుంది ఫ్రెండ్స్, అసలు మీకు ఇప్పుడే నోరు ఊరుతుంది కదా, తొందరగా చేసేసుకోండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నిజంగా అక్క చాలా బాగుందంటారు. ఒక్కసారి అయితే ట్రై చేయండి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ ప్లేట్లోకి ఇంకా తీసేసుకోవడమే. నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, బాబా వారెవ్వా అంటారు, అంత బాగుంటుంది. కంపల్సరీగా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేని. సో నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, లేదా ఆనియన్ ఉంటే ఆనియన్తో డెకరేట్ చేసుకుని నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, వారెవ్వా అనాల్సిందే ఎవరైనా సరే, అంత బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్స్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.